ఎవరు ఎన్నైనా అని నిందలు పెట్టే వాళ్ళు ఉన్నారు, తిరస్కారం మన నదిగా తిరస్కారం చేసేవారు ఉంటారు, తృణీకరించేవారు ఉంటారు, మనల్ని గాయపరిచేవారు ఉంటారు, మనల్ని అవమానపరిచేవారు ఉంటారు, మనమంటే లెక్క లేకుండా మాట్లాడేవారు ఉంటారు. అయినా వాళ్ళ వైపు మనం చూడాలి. హల్లెలూయా. మన ప్రభు వైపు మనం చూద్దాం, ఆయన గొప్పతనాన్ని మనం వివరించాలి. హల్లెలూయా. ఏదో ఒక భక్తుడు అంటాడు, ఏమంటాడు తెలుసా? నిన్ను గూర్చిన వార్తను చెప్పకుండా నేను ఉండలేను. అంతరంగంలో ఒక కార్యం జరుగుతుంది. హల్లెలూయా. అందుకే దయచేసి వినండి, చివరి మాట ఏముంది తెలుసా? మమ్మును మమ్మును కరుణించుము, మమ్మును కరుణించు. నీ కనికరం కావాలయ్యా, నీ కరుణ మాకు కావాలయ్యా, మా పరమ కుమ్మరి నీ చేతిలో మేము ఉన్నామయ్యా, మాపై కనికరం రప్పించండి. ఎంతకాలమయ్యా ఈ బాధ, ఎంతకాలమయ్యా ఈ కన్నీరు, ఎంతకాలమయ్యా ఈ దుఃఖం, ఎంతకాలమయ్యా ఈ అవమానం, ఎంతకాలమయ్యా ఈ అప్పులు, ఎంతకాలమయ్యా ఈ యొక్క బలహీనత. మమ్మల్ని కనికరించవా, మాపై కరుణ చూపించవా అని మనం అడగాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వైపు మనం చూడాలి. చూడండి, హగర్ను ఆ యొక్క అబ్రహాం ఇంట్లో నుంచి వెళ్ళి పంపించిన తర్వాత ఆమె ఎక్కడ ఎడారిలో పోయి నీళ్ళ కోసం వెతుకుతా ఉంది, నీళ్లు దొరకలే, ఏడుస్తా ఉన్నది. దేవుని కనికరం వచ్చేంత వరకు ఏడుస్తా ఉంది. ఆ దేవుడు ప్రత్యక్షమై ఎడారిలో నీటి ఊటలు పుట్టించాడు. హల్లెలూయా. నీ జీవితంలో కూడా దేవుడు ఏదైనా చేయగల సామర్థ్యత కలిగిన వాడు ఆయన. నీకోసం తపన పడి ఆశపడి ఉన్నాడు, ఏదైనా చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఒక అడుగు ముందుకేస్తే ప్రభు రెండు అడుగులు నిన్ను ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా. నువ్వు వేయాలి దేవుని కోసం. గత సంవత్సరంలో నువ్వు దేవుని కోసం సరిగా బ్రతకలేదేమో, గత సంవత్సరంలో నువ్వు ఎవరికి సువార్త ప్రకటించలేదేమో, కానీ ఈ సంవత్సరమైనా దేవుని సువార్తను ప్రకటించాలి మనం. హల్లెలూయా. ఆయన చిత్తమును జరిగించడం మనం ముందుకు సాగాలి. ఆయన కనికరం మన మీదకి వచ్చేంత వరకు మనం ఇంతకెళ్ళి ఏం చేయదు, కదలదు. చూడండి, కొంతమంది అధికారుల దగ్గరికి వెళ్తూ ఉంటాం మనం కొన్నిసార్లు, వాళ్ళ కనికరం మన మీదకి వచ్చేంత వరకు, లేదా వాళ్ళ దయ మన మీదకి వచ్చేంత వరకు. కానీ దేవుని యొక్క దయ హస్తం మన మీదకి వస్తే ఆటోమేటిక్గా వాళ్ళ కనికరం కూడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పుదామా?
హల్లెలూయా.
కరుణా సాగర యేసయ్యా, కను పాపవలే కాచితివి.
ప్రేమతో మనసులో మమతను నింపితివి. ఉన్నతమైన ప్రేమతో మనసులో మమతను నింపితివి. కరుణాసాగర యేసయ్యా. హల్లెలూయా. ఆయన కరుణాసాగర్, కనికరం మన మీదకి రావాలి. ఆయన ఉన్నతమైన ప్రేమ మన మీదకి వచ్చేంత వరకు మనం కదల్చబడం. హల్లెలూయా. హిజ్కియా మరణకరమైన రోగం వచ్చింది, మరణించాలి. భయము, భక్తి, విశ్వాసంలో నిలబడ్డ వ్యక్తికి ఏమొచ్చింది? మరణకరమైన రోగం వచ్చింది. అట ప్రవక్త వచ్చి చెప్పిండు, నీ ఇంటిని, నీ ఇల్లును నీవు అంత చక్కబెట్టుకో, సరిగ్గా ఉండు, నువ్వు మరణం కాబోతున్నావు అంటే యేసయ్య వైపు తిరిగి. హల్లెలూయా. అలా వచ్చి ఇలా చెప్పి ఆయన వెళ్ళి గేటు దగ్గరికి వెళ్ళే లోపే ఈ యొక్క హిజ్కియా ఏం చేసింది తెలుసా? అయ్యో నేను చచ్చిపోతున్నట అని చాటింపు చేయాలి. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నీ కనికరం నా మీదకి వచ్చేంత వరకు నన్ను జ్ఞాపకం చేసుకో. నేను దాసుని ప్రభా, నేను నీ వైపు చూస్తున్నాను, నీ కరుణ గల హస్తం నా మీదకి వచ్చేంత వరకు నన్ను జ్ఞాపకం చేసుకొని ఏడుస్తా ఉన్నాడు. ఆయన కన్నీటిని చూసి ఎప్పుడు కూడా దాటి.